హాయ్ ఫ్రెండ్స్, మేమైతే స్టార్ట్ అయ్యాము vadapalliకి. మిస్ అవ్వకుండా చూడండి. Let's go. మొత్తం చూపిస్తాం దర్శనం ఎలా అయిందో. ఇదే ధవళేశ్వరం బ్యారేజ్ చూడండి అందరూ. ఇక్కడ అందరూ ఎంజాయ్ చేయడానికి వస్తారు గోదావరిని చూసి. చూసారా ఎంత బాగుందో, వావ్ సూపర్. కానీ గోదావరి అంటే నాకు భయం, నీళ్ళంటే చాలా భయం. చూసారా ఎంత బాగుందో. అదిగో చూడండి, మేమైతే వచ్చేసాం గుడి దగ్గరికి. చూసారా ఎన్ని కార్లు ఉన్నాయో. ఈరోజు సండే, సండే కూడా చాలా మంది వచ్చినట్టున్నారు. చూసారా కార్లు. ఈరోజు ఖాళీగా ఉంటుందని మేము వచ్చాము సండే రోజు. చిరు, కాళ్ళు నొప్పులుగా ఉన్నాయా? ఏంటిది
నేనే కూర్చోండిపోయినా కొంచెం.
అని
అంటే మనం రోడ్డు దిగేదాకా
ఈరోజు సండే అయినా చాలా మంది వచ్చారు చూసా.
వచ్చేటప్పుడు కూడా మనం గుళ్ళకి వెళ్ళి దేవుడికి
అదంటే తీయమ్మా ఆడికి చెప్పులు
గట్టి పట్టుకో బిడ్డని,
పట్టుకో చిరు.
పట్టుకో నీ కాళ్ళ మీద.
హాయ్ చేశారా?
నాకు సిగ్గలేదు పోయింది. బండి మీద పోయింది.
అక్కడ కొనుక్కున్నాం.
మామిడి తాండ్ర, మామిడి తాండ్ర.
మామిడి తాండ్రా.
ఇదో పుచ్చుకోండి.
దర్శనం అయితే అయిపోయింది. మేమైతే ఇంటికి బయలుదేరాము. చూడండి వెనకాల బస్సు ఎంత బిజీగా ఉందో, జనాలు చూసారా ఎలా ఎక్కుతున్నారో. మనం మాత్రం ఈ ఫ్రీ బస్సు ఎక్కామనుకోండి మన పనికి అంతే. అసలు నుంచో వాళ్ళు మన ఇంటికి వచ్చే వరకు కూడాను vadapali నుండి. బాయ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.